వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త వాక్యం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై నాలుగవ వచనం. యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. సైనికులో ఒకడు ఈటితో ఆయన ప్రక్కన పొడిచి పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను. కాబట్టి యేసు ప్రభువారిని సైనికుల్లో ఒకడు ఈటితో పొడిచాడు. ఎక్కడున్నప్పుడు పొడిచాడు? ప్రభు శిలువలో ఉన్నప్పుడు పొడుస్తూ వచ్చాడనమాట. వెంటనే రక్తమును నీళ్లు కారుతూ వచ్చాయి. ప్రభువు ఆ మానవాళి పాప క్షమాపణ కొరకై సిలువెక్కుతూ వచ్చాడు. సర్వలోక రక్షణ కొరకై సిలువెక్కుతూ వచ్చాడనమాట. సిలువలో ఆయన ఆఖరి నిమిషాల్లో ఇక చనిపోతాడు అనుకున్నప్పుడు ఒక సైనికుడు వచ్చి ఈటి తీసుకొని ప్రభు పక్కలో పొడుస్తూ వచ్చాడు. నీళ్లును రక్తము కారి కలు కలిసి కారుతూ వచ్చాయి. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో దేవుని ప్రేమను మనం తెలుసుకోవాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు అని రాయబడింది. యిర్మీయాతో అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను గనుక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను అంటాడు. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు. పాపమైన మానవుడికి పాప క్షమాపణ మారు మనసు కలిగించి దేవుని రాజ్యములో ఉండాలని ఇష్టపడుతూ వచ్చాడు గనుక పాప క్షమాపణ కొరకై యేసు ప్రభువారి భూలోకంలో ఆయన రక్తాన్ని కారుస్తూ వచ్చాడు. యేసు రక్తం ప్రతి పాపమును కడుగును. యేసు ప్రభువారి రక్తం కాకుండా మానవాళి పాపం కడిగేది ఏ యంత్రం కూడా లేదని పరిశుద్ధమైన బైబిల్ సెలవిస్తుంది. మానవుల్లోనికి ఏదెను తోటలో ప్రవేశించిన పాపాన్ని కడుగుట కొరకే దైవ కుమారుడైన యేసు ప్రభువారు ఆ సిలువలో ప్రాణం పెడుతూ రక్తం కారుతూ వచ్చాడనమాట. మళ్ళా చదువుకుందాం. సైనికుల్లో ఒకడు ఈటితో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను. పరీక్షిస్తూ వచ్చాడు. యేసు ప్రభువారు చనిపోయాడా లేడా? ఆయనతో వేసినటువంటి సిలువేసినటువంటి ఇద్దరు దొంగలు చనిపోతూ వచ్చారు. ఆయన చనిపోయాడా లేదా అని ఈటితో పరీక్షిస్తూ వచ్చాడు. కదులుతాడా లేదా, ఇంకా ప్రాణం ఉందా లేదని ఈటితో పొడుస్తూ వచ్చాడు అనమాట. ఎంబటే రక్తమును నీళ్లను కారాయి, ఆయనలో ప్రాణము లేదు. కాబట్టి చనిపోతూ వచ్చాడు. ఎందుకు? కాబట్టి మనం గమనించినట్లయితే లూకా సువార్త లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడు ముప్పై ఐదవ వచనము. ప్రజలు నిలవబడి చూచుండిరి. అధికారులు వీడు ఇతరులను రక్షించెను, వీడు ఏర్పరచు వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తానే రక్షించుకొనునని అపహాసించిరి. యేసు ప్రభువారు సిలువేయబడ్డారు. ప్రజలందరూ ఆయన కేసు చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు, ఆ సిలువ కేసు అలాగే చూస్తున్నారు. అయితే సైనికులు నిలబడి, ప్రజలు అధికారులు నిలబడి అంటున్నాడు, వీడు ఇతరులను రక్షించను, తన్ను తాను రక్షించుకొనలేడా అంటున్నారు, అపహాసిస్తున్నారు. వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు కదా, వీడు దేవుడు ఏర్పరచుకునే క్రీస్తు కదా, తను తాను రక్షించుకోవాలని అపహాసం చేస్తున్నారు అనమాట. చూడండి ఏమంటున్నాడు, ప్రజలు నిలువబడి చూచుండ్రి, అధికారులు వీడు ఇతరులను రక్షించను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు క్రీస్తు అయితే అయిన ఎడల తన్ను తానే రక్షించుకొనునని అపహాసిస్తూ వచ్చారు. వీడు ఇతరులను రక్షించను, తను తాను రక్షించుకొనలేడా? నిజంగా వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయితే తన్ను తాను రక్షించుకుంటాడు అని అపహాసం చేస్తూ వచ్చాడు. అపహాసం అంతా కూడా ప్రభు స సహిస్తూ వచ్చాడు. ఇతరులను రక్షించాడు అని వాళ్ళే చెప్తున్నారు. చూడండి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం చూడండి, ప్రభు ఎంత శక్తిమంతుడో. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు వచనాలు చదువుకుందాం. ఆమె చనిపోయినని వారు ఎరిగి ఆయన అపహాసించిరి. అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లెగిచెను. అప్పుడు ఆయన ఆమెకు ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించెను. ఆమె తల్లిదండ్రులు విస్మయముందిరి. అంతటా ఆయన జరిగినది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ లోకంలో యేసు ప్రభువారు ఉన్నప్పుడు సమాజ మందిరపు అధికారి అయినటువంటి వా అధికారి కుమార్తెను చనిపోతూ వచ్చింది. ఆమె కుమార్తె చనిపోతూ వచ్చింది. చనిపోయి మంచం మీద పెట్టబడుతూ వచ్చింది. అందరూ కూడా భూస్థాపన కొరకై అన్ని కార్యాలు చేస్తున్నారు. విధవరాళ్ళు ఎంతోమంది ఏడుస్తున్నారు, అక్కడ ఏడుస్తున్నారనమాట. ప్రభు వచ్చి మీరెందుకు గొల్ల చేసి ఏడుస్తున్నారు, ఈ చిన్నది చని నిద్రిస్తుందే కానీ చనిపోలేదని చెప్పి ఆ తల్లిదండ్రుల్ని యా పేతుర్ని, యాకోబుని, యోహాన్ని ముగ్గురిని వెంట పెట్టుకొని ఆయన ఇద్దరు తల్లిదండ్రుల్ని యేసు ప్రభువారు కలిసి ఆ గదిలోకి వెళ్ళి చూడండి ఏమంటున్నాడు, అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను. వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించాడు. ఎంత శక్తిమంతుడు మన ప్రభు. ఈ లోకంలో ఎవరు కూడా చేయలేనటువంటి అద్భుతాలు మన ప్రభువు చేస్తూ వచ్చాడు. సమాజ మందిరపు అధికారి అయినటువంటి అధికారి కుమార్తె చనిపోతూ వచ్చింది. అందరు ఏడుస్తున్నారు ఆయన ఇంట్లో. వెళ్ళి చిన్నదానా లెమ్మనగానే చనిపోయిన చనిపోయి ప్రాణం వెళ్ళిపోతూ వచ్చింది. అని ఎటు వెళ్ళిపోయిందో మనకు తెలియదు. ఒక మనిషి ఒంట్లో నుంచి ప్రాణం వెళ్ళిపోతే, నా ప్రాణమైనా ఎవరు ప్రాణమైనా అది వెళ్ళిపోతే మరలా అది ఎక్కడుందో కూడా మనం తెలుసుకోలేము. దానికి జవాబు ఎవరు చెప్పలేరనమాట. అలాగా ఇప్పుడు యేసు ప్రభువారు వచ్చి చిన్నదానా లెగమన్నాడు. చిన్నదానా లెగమనగానే ఆమె లేచి చక్కగా నిలబడి మాట్లాడుతుంది. ఆమెను తన తల్లిదండ్రులకు ఆజ్ఞాపించి ఆమెకు భోజనం పెట్టమని చెప్పి, జరిగింది ఎవరితోనూ మీరు చెప్పొద్దు అని తల్లిదండ్రులకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. ఇవన్నీ సైనికులు కూడా చూశారు, అధికారులు కూడా చూశారు. అందుకని యేసు ప్రభువారు సిలువ మీద ఉన్నప్పుడు వీడు ఇతరులను రక్షించను, తన్ను తాను రక్షించుకొనలేదా? వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయితే తన్ను తాను రక్షించుకుంటాడని అపహాసం చేస్తూ వచ్చాడు. ఎందుకు మరి దిగిరాలే ప్రభు సిలువలో నుంచి? ఆనాడు ప్రభు దిగి వస్తే ఈనాడు పాపులమైన మనకు పాప క్షమాపణ ఉండేది కాదు, మారు మనసు ఉండేది కాదు. మన మీద ఎన్నో రోగాలు, ఎన్నో దైవశక్తులు పనిచేసే అన్నమాట. కాబట్టి దేవుని ప్రేమను మనం ఏం చేయాలా? ఆరాధించాలి. మనల్ని పా మనల్ని పరిశుద్ధపరచుటకే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని పరిశుద్ధపరచుటకే ప్రభు కలువరి సిలువ ఎక్కాడు. మనల్ని పరిశుద్ధపరచుటకే ప్రభు సిలువలో చనిపోయాడు. మనల్ని పరిశుద్ధపరచుటకే సమాధి చేయబడ్డాడు. మనల్ని పరిశుద్ధపరచుటకే పునరుద్ధానుడుగా లేచాడు. మనల్ని పరిశుద్ధపరచుటకే ఆరో ఆరోహణమవుతూ వచ్చాడు దేవుడు. కాబట్టి నువ్వు సంగతి తెలుసుకోవాలి. యేసు ప్రభువారు ఆడుకోవటానికి ఈ లోకంలో ఆయన రక్తం కార్చలేదు. మనకి ఇది ఒక అవకాశము. ఇది పాపమును కడుక్కునే రోజు, కృపకాలం. ఇది కృపకాలము. కాబట్టి కృపకాలములో మనము మనము ఉపయోగించుకోవాలి కృపకాలాన్ని. అందుకనే యేసు లేనిచో పాపిక శ్రయమే లేదు, యేసు లేనిచో పాపిక శ్రయమే లేదు, లోకము నాలుగు దినముల నటనే, లోకము నాలుగు దినముల నటనే, నికరము కాదెవరికిని, లోకము నాలుగు దినముల నటనే, నికరము కాదెవరికిని, దారిని తప్పి తిరిగెదవేళ, దారిని తప్పి తిరిగెదవేళ, ఎరిగితివా నీ గురిని, కడకే లోకము వదిలెదము. యేసులేనిచో పాపికాశ్రయమే లేదు, యేసులేనిచో పాపికాశ్రయమే లేదు లేదు. అందుకే యేసు ప్రభువారు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కారుస్తూ వచ్చాడు నిన్ను నన్ను రక్షించుట కొరకై. చూడండి, యెషయా భక్తుడితోనే ప్రభువు ప్రవచిస్తూ వచ్చాడు. యెషయా గ్రంథము యాభై మూడో యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఐదవ వచనము, యాభై మూడు ఐదు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద మోపబడెను, అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నది. చూడండి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడ్డాడు, అతను పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతూ వచ్చినది అని చెప్పి రాయబడుతూ వచ్చింది. కాబట్టి నువ్వు నేను యేసు ప్రభువారు అతడు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, మన సం మన సమాధానమైన శిక్ష యావత్తు అతని మీద మోపబడుతూ వచ్చింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ వచ్చిందనమాట. కాబట్టి దేవుడు కొన్ని యేసు ప్రభువారు ఈ లోకానికి రాకమునిపే యేసు ప్రభువారు వచ్చి ఎలాంటి శిక్ష పొందుతాడు, ఎలాంటి మరణం పొందుతాడో రాయబడుతూ వచ్చిందనమాట. చూడండి, యెషయా గ్రంథం యాభై అధ్యాయం యాభై అధ్యాయము ఆరో వచనము. కొట్టువారికి నా ఈపును అప్పగించితనే, ఎంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించితనే, ఉమ్ము వేయి వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచలేదు. ప్రభువు రాకమునిపే యెషయా భక్తుడి ద్వారా, యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచిస్తూ వచ్చాడనమాట. యేసు ప్రభువారు వచ్చి ఈ లోకానికి వచ్చి ఎలా మరణం పొందుతాడు, ఎట్టి మరణం పొందుతాడు, ఎలాంటి శిక్ష పొందుతాడో రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనకు ఉత్తిగా రక్షణ రాలే. ఈనాడు యేసు ప్రభు రక్తములో కడుక్కోండి అమ్మా, మీ పాపములు శుద్ధి చేసుకోండి, ప్రభు రాకడ కొరకై పరిశు సిద్ధపడండి అంటే ఎవరు కూడా యేసు ప్రభు వారి రక్తంలో తమ పాపములు కడుక్కోవట్లే. చూడండి, కాబట్టి ప్రభు పొందినటువంటి శిక్ష రాయబడుతుంది. ఆయన ఏం ఏం రాయబడింది? కొట్టు కొట్టువానికి ఆయన ఈపును అప్పగిస్తూ వచ్చాడు. రోమా సైనికులు, సైనికుడు అంటే సామాన్యం కాదు. వారు ఎంతో కండలు అవన్నీ పెంచి సెలెక్ట్ అయితేనే వాళ్ళకు ఉద్యోగం ఇస్తారు. అంత వారు పిడిగుద్దులతో గుద్దుతూ వచ్చారట. పిడిగుద్దులు గుద్దుతూ వచ్చారు, కొరడాలతో కొడుతూ వచ్చారు. కొట్టువారికి ఈపును అప్పగించాడు, ఎంట్రుకు పెరికి వేయి వారికి చెంపలను అప్పగించాడు, ఉమ్ము ఉమ్ము వేయి వారికి అవమానపరచు వారికి తన ముఖమును దాచలేదు. ఇట్ట శిక్షణ పొంది మనకు రక్షణ ఇచ్చాడు. మనకు అన్నం ఉండి మన భార్య మన ముందు పెట్టినట్టు, అన్నం ఉండి తల్లి మన ముందు పెట్టినట్లుగా ఆయన రక్షణను సిద్ధపరిచి మన ముందు పెడుతూ వచ్చాడు. యేసు ప్రభు రక్తంలో మన పాపదోషం కడగబడుతుంది. ఈ లోకం మనది కాదు, ఈ లోకం మనది కాదు, మనతోటి ఏది రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏది రాదు. కాబట్టి ఈ లోకం మనది కాదు, మనం వదలాల. కాబట్టి ఈనాడు రక్షణ సిద్ధంగా ఉంది. యేసు ప్రభు వారి రక్తము మనకు సమీపంగా ఉంది. మన పాపములు కడుక్కోవటానికి, మనం పరలోకం వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు ప్రభువు చేస్తూ వచ్చాడు. విశ్వాసముతో యేసయ్య ఏదెను తోటలో ప్రవే ఆదామవ్వలోనికి ప్రవేశించిన ఆ పాపములో నాలో కూడా ఉంది ప్రభా, నా జన్మకర్మ పాపములు కడుగు, నన్ను పరిశుద్ధపరచు, నన్ను నీతిమంతుడిగా చేయంటే ఆ ప్రభు మనల్ని నీతిమంతుడిగా చేస్తాడు. కాబట్టి కొట్టువారికి ఈపును అప్పగించాడు, ఎంట్రుకలు పెరికి వేయి వారికి చెంపలను అప్పగించాడు, ఉమ్ము వేయి వారికి అవమానపరచు వారికి తన ముఖం దాచలేదు ప్రభు. నీకు నాకు రక్షణ ఇచ్చుటకి ఏమని ఆయన్ని ఆరాధించగలము, ఏమని ప్రార్థించగలము? ఎంత చేసినా మనము రుణస్థులమే ప్రభువుకి. కాబట్టి మనము దేవుని త్యాగాన్ని సమర్పించుకోవాలా, అర్థం చేసుకోవాలా. సిలువలో చనిపోయాడా లేదని ఈటితో పొడితే రక్తము నీళ్లు కారుతూ వచ్చాయి. ఎందుకు ఇంత శ్రమ యేసు క్రీస్తు ప్రభువారు పడుతూ వచ్చాడు? చూడండి, రాయబడిన మాట, రాయబడిన మాట రోమా పత్రి రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక ఐదో అధ్యాయము, రోమా పత్రిక ఐదో అధ్యాయం. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును అంటున్నాడు. నీతిమంతుని కొరకు ఎవడైనా ఒకవేళ ప్రాణం పెట్టవచ్చు, మంచివాని కొరకు ఒకవేళ ఎవడైనా చనిపోవ తెగింపవచ్చును. ఎనిమిదవ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం కాబట్టి దేవుడు తన మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే యుక్త కాలంలో క్రీస్తు మన కొరకు చనిపోతూ వచ్చాడు. నీతిమంతుని కొరకు ఒకడు ఎవడన్నా చనిపోవచ్చును, మంచివాని కొరకు ఎవడన్నా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు యుక్త కాలంలో చనిపోయాడు. ప్రభువు చనిపోయేటప్పటికి మనం పాపములో ఉన్నాం. వ్యభిచారము, దొంగతనం, అబద్ధము, మోసము, కుట్ర అంతా ఉండింది లోపల. ఈ పాపమంతా మనలో ఉండింది. ఇదంతా కడుక్కోవటానికే నీతిమంతులు లేడు ఒక్కడే. వాక్యం చెప్పి చాలా మంది సిగ్గుపడతారు. ఎందుకు ఈరోజు సిగ్గుపడితే రేపు యుగ యుగాలు నువ్వు నరకములో కాలాల, యుగ యుగాలు కాలాల. మేము కడుక్కుంటున్నాం, మేము చెప్తున్నాం, మేము పరిశుద్ధులం పరిపూర్ణం అని చెప్పట్లా. కొంతమందికి కొంత మట్టుకు పాపం కడుక్కున్నాము, ఇంకో కొంత కడుక్కుంటున్నాం, ఇంకో కొంత కడుక్కుంటున్నాం, సిద్ధపడుతున్నాం, దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్నాం. కాబట్టి ప్రభు అంటున్నాడు, నీతిమంతుని కొరకు ఎవరన్నా చనిపోతారు, మంచివాని కొరకు ఎవరన్నా చనిపో తెగిస్తారు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎల్లడపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనో పాపులమై ఉండగా క్రీస్తు యుక్త కాలంలో మన కొరకు చనిపోతూ వచ్చాడు. అది దైవ ప్రేమ, అది దైవ ప్రేమ. యేసు ప్రభువారి రక్తం తప్ప డబ్బులు, బంగారం, వెండి ఏది మన పాపములు కడగలేదు, ఏది మన దోషములు కడగలేదు. మనల్ని పవిత్రపరిచే యంత్రం ఏది కూడా లేదు. అందుకనే పరలోకాన్ని ఈడి యేసు ప్రభువారు భూలోకానికి వస్తూ వచ్చాడు. అందుకనే మొన్న మనం క్రిస్టమస్ జరుపుకున్నాం. క్రిస్టమస్ తొమ్మిది రోజులు మనము పండుగ జరుపుకొని కూడా దగ్గర దగ్గర ఒక పదహైదు రోజులు అయిపోతుంది. పది పదహైదు రోజులు, పదహారు రోజులు, పదిహేడు రోజులు అయిపోతుంది. యేసు ప్రభువారు ఇదిగో మీ కొరకు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడో తూర్పు దిక్కున ఆయన నక్షత్రము చూసి ఆయన పూజించవచ్చు. కాబట్టి నువ్వు నేను దేవుని యొక్క చిత్తాన్ని మనం నేర్చాలి. అందుకే దావీదు అంటాడు నలభై కీర్తనలో, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషకరము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉందంటాడు. కాబట్టి మన మన ఆంతర్యములో ఉండవలసింది దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. ఏంటి దేవుని చిత్తం? మనం పాపములు కడుక్కొని ప్రభు రాజ్యం వెల్లుటే దేవుని చిత్తం. మన పాపములు కడుక్కొని లోకంలో పరిశుద్ధంగా జీవించుటయే దేవుని చిత్తం. తల్లి గర్భంలో నుంచి వచ్చిన యొక్క చెడుతనాన్ని కడుక్కోవటమే దేవుని చిత్తము. ఇతరులను కడుక్కోమని చెప్పటమే దేవుని చిత్తం. మనందరము కలిసి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుటయే దేవుని చిత్తము. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఈ మనము తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, యేసు ప్రభువారి సిలువలో ప్రాణం పెట్టింది కేవలం మనల్ని పరిశుద్ధ పరచుట కొరకే. చూడండి, అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పదో అధ్యాయము, అపోస్తుల కార్యములు పదో అధ్యాయం అపోస్తల కార్యము పదో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారి విషయములో ఆ నడుచుకున్న వారిని ఆయన అంగీకరించును. కాబట్టి దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వానిని ఆయన అంగీకరించును. కొర్నేలింట్లో చెప్పబడినటువంటి మాట. కొర్నేలి ఒక అన్యుడు, ఒక రోమీయుడు కొర్నేలి. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ధర్మకార్యములు చేస్తూ దేవుడు తనతో మాట్లాడాలని ఆయన ఎన్నో పుణ్యకార్యములు చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు మాట్లాడితే పేతురుని పిలిస్తే పేతురు వాక్యం చెప్తుండగా వినిన వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడ్డాడు. పరిశుద్ధాత్మ వరం కుమ్మరించబడింది. ఆ పేతురు చూసి అంటున్నాడు, దేవుడు పక్షపాతి కాడని నేను నిజముగా గ్రహించి ఉన్నాను. ఆయనకు భయపడి ఆయన్ని సేవించే జనానికి ఆయన అంగీకరించును అంటున్నాడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనము ఎంత మంచి దేవుణ్ణి మన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి మనకు రక్షణను సిద్ధపరిచాడు. కేవలం యేసు క్రీస్తు ప్రభు రక్తంలో కడుక్కొని మనం పరిశుద్ధులుగా జీవించాలన్నదే దేవుని యొక్క కోరిక. మనం పాపములు కడగబడుతుంటే పరిశుద్ధాత్మ శక్తి మనం కమ్ముతుంటది. పరిశుద్ధాత్మ వరాన్ని మనం పొందగలం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మమ్మల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చి ఆ కలువరి సిలువలో ప్రాణం పెట్టావు నాయన. నువ్వు చనిపోయాక నువ్వు చనిపోయావో లేదా అని సైనికుడు వచ్చి పరీక్షించుట కొరకు, టెస్ట్ చేసుట కొరకు ఈటితో నీ పక్కలో పొడిచాడు తండ్రి. రక్తమును నీళ్లు కారుతూ వచ్చాయి. ఆ శిక్ష అంతా మా కొరకే. కాబట్టి నాయన ప్రతిరోజు నీ రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, నూతనపరచండి. మాకు సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుషు దయచేయండి. మరణాలు, రోగాలు మా నుండి దూరపరచండి తండ్రి. సంఘం నుండి దూరపరచండి. యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డల నుండి దూరపరచండి. మా అందరికి కూడా సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుషు, ఆయుష్, ఐశ్వర్యం దయచేయండి. మరణాలు, రోగాలు, సాతాను శక్తులన్నీ దూరపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.